Laxman G, Hindu Vahini రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ. చాలా బాధాకరమైన విషయము. ప్రజల రక్షణ కోసము, ప్రజల మాన ప్రాణాల రక్షణ కోసము 24 గంటలు శ్రమించే పోలీసులు ఈరోజు పోలీసులకే రక్షణ లేకుండా అయిపోయింది. నేర ప్రవృత్తి కలిగి, టెర్రరిస్ట్ ఐడియాలజీ కలిగి, రాడికల్ ఐడియాలజీ కలిగిన వ్యక్తులు ఈ దారుణానికి ఒడిగట్టారు. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఎక్కడ టెర్రరిస్టు యాక్టివిటీస్ జరిగినా కానీ దాని మూలాలు indore నగరం నుంచే బయటపడుతున్నాయి. ఒక వ్యక్తిని చంపాలి, ఏ రకంగా చంపాలా, ఎక్కడ పొడిస్తే చనిపోతాడు, ఏ రకంగా చేస్తే చనిపోతారు, ఇంత స్పాట్లో చనిపోవడానికి కారణం ఏంటి, ఎంత ట్రైనింగ్ పొందితే వాడు ఈరోజు ఒక కానిస్టేబుల్ ప్రాణాలు తీసుకోవడానికి కారణమవుతుంది. అకస్మాత్తుగా పొడిచింది వేరు, పకడ్బందీ ప్లాన్గా పొడిచింది వేరు. ఎవరైతే కానిస్టేబుల్ ప్రమోద్ని పొడిచిండ్రో వాడు పక్కా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ సంబంధించిందని చెప్పేసి మాకు అనుమానంగా ఉంది. దాని ఎంక్వైరీ జరగాలి. అదేవిధంగా ఇప్పుడు సామాన్య ప్రజలకు రక్షణ లేదని ప్రతిరోజు మొత్తుకుంటున్నాము. కానీ ఇప్పుడు వచ్చిన ఇన్సిడెంట్ని చూసి అయితే మొత్తం దేశం ఉలిక్కి పడుతుంది. ప్రజలకు పోలీసులకే రక్షణ లేదంటే, ప్రజలను కాపాడే పోలీసుకే రక్షణ లేదంటే మరి ఇంకా ఏంటి పరిస్థితి? మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఎక్కడైతే అనుమానాస్పదంగా ఉన్నారో ముస్లిం ఏరియాలో పూర్తి స్థాయిలో కార్బన్ సర్చ్ జరగాలి. అదేవిధంగా ప్రతి పోలీసుకి వెపన్ అన్నది ఖచ్చితంగా ఇవ్వాలా. ఇది ఆత్మరక్షణకు పోలీసులకే కాదు, సామాన్య ప్రజలకు కూడా ఈ ఆత్మరక్షణ కోసం ఆయుధం కలిగి ఉండాలి. లేకపోతే రాబోయే రోజుల లోపల ఎవరు కూడా వారి వారి ప్రాణాలు కాపాడుకోలేరు. ఇది మేము డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే హత్య చేసిండో ఆ వ్యక్తిని నడి రోడ్డులో నిలబెట్టి ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.